జయ హో పత్రిజీ. మరి మనం డిఎన్ఏ అద్భుత సృష్టి గురించి కొంత జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. రచించిన వారు డిఎన్ఏ స్వర్ణలత గారు. మరి ఎంతో చక్కగా మనం ఎంతో జ్ఞానాన్ని మన బాడీలో డిఎన్ఏ పోగులు 12 అని తెలుసుకున్నాం. 2 యాక్టివేషన్లో ఉన్నాయి, మిగతా 10 లేవు. మరి వాటికి అడ్డంకులు తెలుసుకున్నాం, అవి ఎలా యాక్టివేషన్ అవుతాయో కూడా తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఈ డిఎన్ఏ సంక్రియ పరచవలసిన అవసరం ఏమిటి? మరి ఎందుకు మనం అవి ఆ సంక్రియ చేయాలి? ఇప్పుడు మనం మన భూమితో కలిసి 1990లో మొదటిసారిగా పోటాన్ బ్యాండ్లోకి ప్రవేశించాం. ఈ ప్రక్రియ 2000 సంవత్సరాల పాటు జరుగుతూనే ఉంది. డిఎన్ఏ సంక్రియపరచవలసిన అవసరం ఏమిటి అంటే భూమి 2000 సంవత్సరాల పాటు తీవ్రమైన కాంతిలో ఉంటుంది. మరి పోటాన్ బ్యాండ్ మ్యాగ్నెటిక్ రేడియో ధార్మికత అంటే అధిక రేడియేషన్ మరి శక్తి తరంగాల ద్వారా మన యొక్క జీవిత క్రమం పూర్తిగా మారి మనల్ని గాడ్ లెవెల్కి మారుస్తుంది, ఆ ఉన్నత స్థాయికి మారుస్తుంది. అంటే 3వ పరిధి నుంచి పౌనఃపున్యం స్థాయిల నుంచి ఉన్నత పౌనఃపున్య స్థాయిలోకి మార్చుతుంది. ఈ పోటాన్ శక్తి క్షేత్రం మన జీవితాన్ని అన్ని కోణాల నుంచి ఎదిగేలా చేస్తుంది. మనం ఎప్పుడూ ఇవన్నీ తెలుసుకోలేకపోతే ఎప్పుడూ అక్కడే ఉంటాం బావిలో కప్పల్లాగా. మనకెంత నాలెడ్జ్ తెలుసుకోవాలంటే స్వాధ్యాయం చేయాలి. పత్రిజీ సార్ అదే చెప్పారు కదా, ధ్యానం చేయండి, స్వాధ్యాయం చేయండి, సజ్జన సాంగత్యం చేయండి, అట్ the same time సేవ చేయండి. మరి సజ్జన సాంగత్యం చేయడానికి మనము అన్ని పిరమిడ్స్కి వెళ్తున్నాం, సజ్జన సాంగత్యం చేస్తున్నాం. మరి స్వాధ్యాయం చేయాలి కదా. ఈ స్వాధ్యాయం పుస్తక పఠనం చేస్తేనే మనకు అంత నాలెడ్జ్ ఏముంది, మన బాడీలో ఏముంది తెలుస్తుంది. మరి మనం గాడ్ లెవెల్కి ఎదగడానికి అని అంటున్నాం కదా, నేనే ఆత్మను, నేనే పరమాత్మను, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం. మరి వీటన్నిటికీ ఆ పరాకాష్ట పుస్తక పఠనం. ఎప్పుడైతే మనం స్వాధ్యాయం చేస్తామో అందులో విషయాలన్నీ మనకు అర్థమవుతాయి. మనం ఏంటో తెలుస్తామో, మనం లోపల అంతర్లీనంగా మనల్ని మనము ఆత్మశక్తిని తెలుసుకుంటాము, ఆత్మ సంఘర్షణ లేకుండా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటాం. మరి ఇవన్నీ ఎలా వస్తాయి? పుస్తక పఠనం ద్వారా వస్తాయి, స్వాధ్యాయం ద్వారా వస్తాయి. గాడ్ లెవెల్కి ఎదగాలంటే మరి దినచర్యలో మనం సాధన చేస్తూ యాక్టివేషన్ చేసుకోవాలి. మనలో బాడీలో ఉన్న ప్రతి చక్రాలని కానీ శరీరాలను కానీ శుద్ధి చేసుకోవాలి, ఆరాన్ని శుద్ధి చేసుకోవాలి.